హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోన టీ టైం snacks అండి. ఈవినింగ్ టైం టీ తాగే టైంలో ఇలా snacks చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూను, ఈ స్పూన్తో 1 స్పూన్ జీలకర్ర, దీంట్లోనే ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వేసుకోవాలి పచ్చిమిరపకాయని, జీలకర్రని. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా వేసుకోవాలి. వేగింది కదా. 1 కప్పు వాటర్, మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనే 1 కప్పు వాటర్. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దీంట్లోకి నేను సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఒక ఆలు, మీడియం సైజు ఆలుని తీసుకొని పైన పీల్ తీసేసి సన్నగా తురిమి వాటర్లో ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ లేకుండా ఈ తురుముని వేసుకుందాము, ఆలు తురుముని. ఏం వాటర్ లేకుండా పిండి వేసుకోవాలి, వాటర్ ఉండొద్దు, వాటర్ అంతా తీసేసి వేసుకోవాలి. ఈ ఆలు కొద్దిగా 1 మినిట్ ఉడకాలండి. కొద్దిగా ఉడికితే పిండి వేసుకుందాము. ఇందులో ఉడుకుతుంది కదా. ఇప్పుడు 1 కప్పు పిండి వేసుకుందాము. గోధుమ పిండి, చపాతీ పిండి అండి. మనం చపాతీ చేసుకుంటాం కదా ఇంట్లో, అదే పిండి. మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి, స్టవ్ని చిన్నగా పెట్టుకొని. ఇదిగని మొత్తం దగ్గరికి అయింది కదా, ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా అయిందంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, మొత్తం కలుపుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒకేసారి వాటర్ వేయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది పిండి. ఇలా కలుపుకొని పెట్టుకోండి. చల్లారిందండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు పిండిని మొత్తము కలిసేలా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు చపాతీ పీట పైన కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా అనుకొని ఒక ముద్దను తీసుకొని కర్ర కూడా ఇలా ఆయిల్ రుద్దుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతోన ఇలా అనుకుని చపాతీలా వేసుకోవాలి. మరి పెద్దగా కాకుండా మరి పతలాగా కాకుండా. మొత్తం ఇలా అనుకొని ఇప్పుడు ఒక చాకు సహాయంతో సైడ్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మధ్యలో కట్ చేసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక్కొక్కటి తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం. ఇదిగోండి, మనం కోటింగ్ కోసం పిండిని తయారు చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం తయారు చేసిన దీంట్లో వేసుకొని దీనికి దీన్ని ఇలా కోటింగ్ చేసి ఇప్పుడు ఫోక్ సహాయంతో మనము ఆయిల్లో వేసుకోవాలి. ఆన్ చేసుకుని కడా పెట్టి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి, ఆయిల్ కూడా హీట్ అయింది. అలా హీట్ అయినాక వేసుకోవాలి. స్టవ్ని హైలో పెట్టి వేపుకోవాలి. ఆల్రెడీ ఉడికిన పిండి కదా, తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు వేగి టైంకి వచ్చింది కదా, మరోవైపు తిప్పేసుకున్నాము. వేగాయండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. మిగతా వాటిని కూడా ఇదివరకు లాగానే వేసుకోవాలండి.
ఇదిగోండి, గోధుమ పిండితోన ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ రెడీ అండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో చెప్పండి.